హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు Satish technology YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇటుక బట్టికి నాలుగు అవుట్డోర్ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయడానికి వచ్చాను అనమాట. ఇక్కడికి ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ మనం నాలుగు కెమెరాలు ఇన్స్టాల్ చేయాలి. ఎలా ఇన్స్టాల్ చేస్తున్నాం ఏంటో మీకు చూపిస్తాను ఈ వీడియో మొత్తానికి. Hikvision two megapixel colour with audio cameras అనమాట. ఇక్కడ అవుట్డోర్ వైర్ యూజ్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి వీడియోస్ నేను అంటే ఎక్కడ ఇన్స్టాలేషన్ చేసినా మీకు నేను చూపిస్తాను, ఎలాగే ఏంటనేది, ఎవరెవరికి యూజ్ అవుద్ది కదా, దానికోసం నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే ఇక్కడ ఇప్పుడు చూడండి, వైర్ అనేది తీసుకున్నాను అనమాట. ఎప్పుడు మీరు అవుట్డోర్ వైర్ వేసుకున్నప్పుడు, అవుట్డోర్ అంటే లాంగ్ వైర్ వేసుకున్నప్పుడు ఒక ఎనభై మీటర్ల వరకు మాత్రమే వెళ్ళండి. ఎనభై మీటర్లు మించి వెళ్తే మీకు వీడియో సిగ్నల్ ప్రాబ్లం, అలాగే పవర్ ఇష్యూ ప్రాబ్లం కూడా వస్తుంది. దానివల్ల మీరు ఏం చేస్తారంటే దగ్గర దగ్గరగా ఉండేలా చూసుకోండి. లేదనుకుంటే వీడియో బెలూన్స్ యూజ్ చేయొచ్చు. మీరు వీడియో బెలూన్స్ యూజ్ చేస్తే మీకు వీడియో ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకుండా వస్తుందన్నమాట. సో ఇది అంతా ఇటుక బట్టి. ఇక్కడ చూడండి, మొత్తం మనకి ఫోర్ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయాలి. ఇది ఉన్నాయి కదా, ఆల్రెడీ కర్రలు ఉన్నాయి కదా, ఈ కర్రలకి మేము వైర్ ఈ విధంగా తీసుకున్నాం. ఒక్కొక్క కెమెరాకి సిక్స్టీ సెవెంటీ మీటర్స్ వెళ్ళింది టూ కెమెరాస్కి. మిగతా టూ కెమెరాస్ పక్కనే ఉన్నాయన్నమాట. దానికోసం ఇది చూడండి, Hikvision DVR, ఇది ఫోర్ ఛానల్ Hikvision DVR. అలాగే ఇక్కడ నెట్ అవైలబుల్గా లేదు కాబట్టి సిమ్ రౌటర్ తీసుకోవడం జరిగింది. అందులో సిమ్ చేసుకుంటే మీ మొబైల్లో చూడడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఇది two megapixel camera Hikvision అనమాట. అలాగే హార్డ్ డిస్క్ అనేది ఆల్రెడీ మీ డీవీఆర్లో ఇన్స్టాల్ చేస్తాం. ఎందుకంటే ప్రతి ఐటమ్ చూపిస్తే మీకు వీడియోలో ఎంత అయిపోద్దని చెప్పేసి నేను దానికోసం కొంచెం స్కిప్ చేశాను. హార్డ్ డిస్క్ ఎలా వేయాలనేది కూడా మా ఛానల్ ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి, వైర్ ఈ విధంగా తీసుకున్నాం. ఇక్కడ అండర్ గ్రౌండ్లో పెట్టాం వైర్ అనేది ఇక్కడ, ఎందుకంటే వెహికల్స్ ఏమైనా వెళ్తే మళ్ళీ డిస్టర్బ్ అవుద్దని ఈ విధంగా పైప్ వేసుకుని అండర్ గ్రౌండ్లో పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ నుంచి చూసారు కదా, ఈ విధంగా అండర్ గ్రౌండ్లో పెట్టాం. అక్కడ నుంచి మళ్ళీ మధ్య మధ్యలో కర్రలు ఉన్నాయి కాబట్టి కర్రలకి వైరు ఓపెన్గానే వైర్ అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ రెండు కెమెరాలు అనేది అనేది ఇన్స్టాల్ చేసాం అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇన్స్టాల్ చేసాం ఫోర్. ఇది మీరు ఏం చేస్తారంటే అవుట్డోర్ యూజ్ చేసినప్పుడు వైర్ మాత్రం అవుట్డోర్ వైర్ యూజ్ చేయండి, లేకపోతే మీకు త్వరలోనే ఎండకి త్వరగా వైర్ అనేది పాడైపోతుంది. ఈ విధంగా ఇన్స్టాల్ చేసాం చూడండి. ఇక్కడ ఇదన్నీ అవుట్డోర్ కెమెరాసే Hikvision. అలాగే పీవీసీ బాక్స్ అనేది కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి, కనెక్టర్స్ ఏం పాడవకుండా. ఇది పీవీసీ బాక్స్ అనమాట. అవుట్డోర్ పీవీసీ బాక్సెస్ ఉంటాయి, లేదా నార్మల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ విధంగా ఇక్కడ కనిపించడానికి ఇక్కడ కెమెరా అనేది ఇన్స్టాల్ చేసాం.
సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ వైర్ అనేది ఈ విధంగా మధ్యలో కర్రలు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి మీరు గ్యాప్ తీసుకుని అలా వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ పవర్ వైర్ కూడా ఉంది. ఎప్పుడు మీరు పవర్ వైర్కి అంటే టచ్ చేస్తూ తీసుకెళ్ళకండి, పవర్ వైర్కి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. పవర్ వైర్తో టచ్ చేసుకుంటూ మనకి సీసీ కెమెరా వైర్ తీసుకెళ్తే లైన్స్ అవి వస్తుంటాయి అనమాట. దానికోసం మీరు అది చూసుకోండి అవుట్డోర్లో ఇన్స్టాల్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే. మీరు ఈ విధంగా ఇక్కడ లోపల సిస్టమ్ అనేది ఈ విధంగా పెట్టాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్ ఛానల్ డీవీఆర్, అలాగే బిఎన్సీ అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేసి చూడండి, వైర్ బిఎన్సీలు ఇవి. అలాగే పక్కన పవర్ సప్లై, అలాగే రౌటర్, సిమ్ రౌటర్. ఇది సిమ్ రౌటర్ నుంచి మన మొబైల్కి యాక్సెస్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను మానిటర్ ఎలాగా సెట్టింగ్ చేయాలనేది. మీకు డీవీఆర్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మీకు నచ్చిన పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. ఎయిట్ క్యారెక్టర్స్ అనేది ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్స్, అలాగే నెంబర్స్, న్యూమరిక్ లెటర్స్ ఉండాలన్నమాట. మీరు పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇది ప్యాటర్న్ కూడా మీరు సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా మీరు ప్యాటర్న్ సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత కింద మీకు ఆటో అని ఉంటుంది, అలాగే యాక్టివేట్ అని ఉంటుంది. మీరు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆటోలో పెట్టుకోండి. ఆటోలో పెడితే ఆటోమేటిక్గా సెట్టింగ్స్ అన్నీ అవి మీకు తీసుకుంటుంది అనమాట. తీసుకున్న తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. హిక్ కనెక్ట్ అనేది మీరు ఆన్లైన్ ఎలా చేయాలో కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియో మీరు ఒకవేళ ఆన్లైన్ కావాలంటే ఆ వీడియో మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా నాలుగు అవుట్డోర్ కెమెరాలు ఇన్స్టాల్ చేసాం అనమాట. Two mega pixel అలా with colour colour with audio Hikvision. So thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ మీకు నాలుగు కెమెరాలు ఓపెన్ అయిన ఓపెన్ అయినాయి. ఈ విధంగా కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఇది ఇన్స్టాల్ చేసిన ప్లేస్ వచ్చేసి కాకినాడ అనమాట. కాకినాడ డిస్టిక్, కాకినాడ డిస్టిక్లో కెమెరాలు ఇన్స్టాల్ చేసాం. మీకు ఎవరైనా కెమెరాలు ఏమైనా కావాలనుకుంటే ఇన్స్టాలేషన్ కానీ అన్నీ చేస్తాం మన వాళ్ళు. మీకు ఫోన్ నెంబర్ కూడా నేను పెడతాను, ఆ నెంబర్కి మీరు.